విశాఖ గాజువాక ప్రభుత్వం నిర్మించిన వైద్య కళాశాలలు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం అన్యాయం... గాజువాక నియోజకవర్గం పరిశీలకులు తైనాల విజయ్ కుమార్, గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశాఖ టూర్ విజయవంతం. ఎయిర్పోర్ట్ నుండి నర్సీపట్నం వరకు మార్గ మధ్యలో వైఎస్ జగన్కు నీరాజనాలు పట్టిన ప్రజలు. వైసీపీ అధికారంలో 17 కళాశాలలకు అనుమతులు రాగా 7 కళాశాలలు పూర్తయ్యాయి. టీడీపీ ప్రభుత్వం వైద్య కళాశాలలు నిర్మాణం జరగలేదని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు మెడికల్ కళాశాల నిర్మించలేదని ఛాలెంజ్ చేసినందుకు మాకవరపాలెం వచ్చి మెడికల్ కళాశాలను దానికి సంబంధించిన జీవో కాపీని చూపించిన వైఎస్ జగన్. గత ప్రభుత్వంలో స్టీల్ ప్లాంట్ కార్మికులకు సంపూర్ణ మద్దతు తెలిపిన వైసీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే దీక్ష శిబిరాన్ని తొలగించిన కూటమి ప్రభుత్వం. ఉద్యోగులను భయభ్రాంతులకు గురి చేస్తున్న స్టీల్ యాజమాన్యం. ఇంత జరుగుతున్న స్థానిక ఎమ్మెల్యే, ఎంపీలు చోద్యం చూస్తున్నారు. సమావేశంలో పాల్గొన్న గాజువాక ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, పరదేశి, పల్లా చిన్నతల్లి, పూర్ణానంద శర్మ, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, నన్ను ఏదైతే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మరి ఈ యొక్క విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో మరి జరిగినటువంటి తీరు మీ అందరూ చూశారు. ఏ విధంగా ప్రజలు తండోపతండాలుగా మరి రావడం, మరి ఈ ప్రజలందరూ కూడా వాళ్ళు ఆల్రెడీ గత సంవత్సరం నుంచి కూడా ఏదైతే ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి కూడా వాళ్ళు చాలా నిరాశతో ఉన్నారు. ఎందుకంటే ఎంత ఫాస్ట్గా బ్యాడ్ అయినటువంటి గవర్నమెంట్ ఎప్పుడు కూడా లేదు, చరిత్రలో లేదు మన ఆంధ్ర రాష్ట్రంలో. అంత స్పీడ్గా బ్యాడ్ అయినటువంటి ప్రభుత్వం ప్రతిదీ కూడా అబద్ధాలతోనే ప్రజలను నమ్మించేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు వాళ్ళు. మరి దాని మీద నిన్న ఎన్ని ఆంక్షలు పెట్టినా పోలీసు వారు తండోపు తండాలుగా జనాలు రావడం అన్నది నిన్న చూసాం. ఆయన చాలా ఘనంగా మరి గాజువాక నియోజకవర్గం నుంచి మా తైనాల గారు, మా అబ్జర్వర్ గారు ఇచ్చినటువంటి సూచన మేరకు పెద్ద ఎత్తున మరి గాజువాక నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని నిజంగా ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ముందుగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా రేపు మాకు ఈ యొక్క మెడికల్ కాలేజీలు ఏదైతే దాన్ని ప్రైవేట్ పరం ఈ యొక్క పీపీపీ మోడ్లో చేద్దాం అనుకుంటున్నారో దాని మీద కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం మరి ఈరోజు ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో జరగబోతుంది ఈ కార్యక్రమం. మరి దీని మీద ప్రజలు ఏ విధంగా రేపు వాళ్ళ యొక్క స్పందన, సంతకం పెట్టడం అంటే అంత ఈజీ కార్యక్రమం కాదు. వాళ్ళు అన్నీ చదువుకొని వాళ్ళకి ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళకు ఉన్నటువంటి నాలెడ్జ్ ప్రకారంగా ఏ విధంగా ఈ యొక్క కార్యక్రమం ఏదో తూతూ మంత్రంగా చేయడానికి కాదు, చాలా సీరియస్గా అది ప్రతి ఇంటికి వెళ్తూ ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 50-60 వేలు సంతకాలు సేకరించడం అంటే అది చాలా పెద్ద విషయం. అది దాన్ని ఫోన్ నెంబరు, పేరు, అడ్రస్తో కూడా దాన్ని మెన్షన్ చేస్తూ ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ నింపేటటువంటి బాధ్యత మా యొక్క పార్టీ ఆదేశించింది. దీని మీద ఈ కార్యక్రమం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క గాజువాకలో నియోజకవర్గంలో ఉంటున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందాక మన పెద్దలందరూ కూడా ఆ సబ్జెక్ట్ ఏదైతే నిన్న జరిగినటువంటి సంఘటనలు కానీ, మన నిన్న మా స్టీల్ ప్లాంట్ మీద కానీ, అదేవిధంగా అంబుజా సిమెంట్స్ మీద కానీ, వీటి మీద అన్నీ కూడా చెప్పడం జరిగింది. ప్రతిదీ కూడా రిప్రజెంట్ రూపంలో ఈ యొక్క రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వారి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వడం, దాని మీద ఆయన స్పందిస్తూ కంపల్సరీగా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వీటి మీద పోరాటాలు చేసేటువంటి కార్యక్రమం రూపొందిస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి మిగతా విషయాలన్నీ కూడా మరి మీ అందరికీ తెలుసు, ఏ విధంగా ఈ రాష్ట్రంలో కానీ, ఈ కూటమి ప్రభుత్వం కానీ, లేకపోతే ఉన్నటువంటి స్థానిక నాయకులు కానీ అసలు ఏ విధంగా మనకి ఈ యొక్క కార్యక్రమం ఎలక్షన్ ముందు ఏం మాట్లాడారు, ఎలక్షన్ తర్వాత ఏం మాట్లాడారు అన్నది మనందరికీ తెలుసు. ఎలక్షన్ ముందు వీళ్ళందరూ కూడా ఇచ్చినటువంటి హామీలు కానీ, మన స్టీల్ ప్లాంట్ మీద కానీ, స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద కానీ, ఇప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత ఏ విధంగా అసలు ఎవరు కనబడకుండా అసలు దీని మీద ఏ విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు మనం చూస్తున్నాం. ఫస్ట్ తప్పు ఏంటంటే టెంట్ అన్నది, స్టీల్ ప్లాంట్ టెంట్ రిమూవ్ చేయడం అనేది పెద్ద తప్పు. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా అది ఎవరు వాళ్ళ బాస్ ఏం మాట్లాడుతున్నారో పైన చంద్రబాబు నాయుడు అదే స్క్రిప్ట్ అందరూ కూడా చెప్తున్నారు. ఇది కేవలం ఏదో స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ వల్ల ఈ స్టీల్ ప్లాంట్ పాడైపోయిందంట. అంటే 10 మంది చేయవలసిన, ఇద్దరు చేయవలసిన పని 10 మంది చేస్తున్నారని, అదే కాకుండా స్టీల్ ప్లాంట్ ట్రేడ్ యూనియన్ నాయకుల వల్ల ఈ యొక్క స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారని, అంటే మన చేతకానితనం మనం ఎవరి మీద నెట్టేద్దామని ఒక ప్రీ ప్లాన్డ్గా ఇది అమరావతిలో ప్లాన్ చేస్తూ వీళ్ళందరి మీద నెట్టేస్తే ఆ నెపాన్ని మిగతా రాష్ట్రంలో మిగతా ప్రజల దగ్గర వీళ్ళందరినీ బ్యాట్ చేసే విధంగా ఇది కేవలం ఈ ఎంప్లాయీస్ వీళ్ళ వల్లే ఎంత ఇలాగ అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం తప్పు లేదన్న విధంగా వాళ్ళు ఈ నెపం వాళ్ళ మీద ఉన్నటువంటి ఎవరినో ఒకరిని తెలుసు కదా, వాళ్ళు తెలివితేటలు ఎలా ఉంటాయో, వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ప్లాన్ చేసి ఇది మనకు చెడ్డ పేరు రాకుండా అవతల వాళ్ళ మీద ఎలాగ నెట్టాలన్న దాని మీద ఆయన దాంట్లో మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఆయన.